సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీలో రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారాయన. ఈ సందర్భంగా కొల్లూరు డబుల్ బెడ్రూమ్ నివసిస్తున్నటువంటి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఆర్టీసీ బస్సులు పెంచే కార్యక్రమం చేపడుతున్నామన్నారు. అలాగే లా అండ్ ఆర్డర్ తలెత్తకుండా ప్రజలకు అందుబాటులో ఉండేందుకు పోలీస్ స్టేషన్ ఏర్పాటుకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజల ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు సమకూర్చుకోవాలని అధికారులకు మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు.
అపార్ట్మెంట్స్, రమారమి 1 లక్ష మంది జనాభా, ఓ మినీ Hyderabad అయిపోయింది ఇది. మీ అందరికీ శిరసు వచ్చి నమస్కరిస్తూ కొల్లూరులో ప్రత్యేకంగా 2 శాఖలకు సంబంధించి ఒక ప్రోగ్రాము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ప్రధానంగా 8 కోట్ల రూపాయలతోటి విఎస్టి Hyderabad రౌండ్ టేబుల్ వారు నిర్మిస్తున్న 60 గదుల భవనము, అంగన్వాడీ సెంటరు, డైనింగ్ హాలు. ప్రత్యేకంగా నేను విఎస్టి యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. రాబోయే కాలంలో కొత్తగా ఒక స్కూల్ బిల్డింగ్, ఆధునిక స్కూల్ బిల్డింగు 60 రూమ్లతోటి, డైనింగ్ హాల్ తోటి ఈరోజు శంకుస్థాపన చేశాము. అదే రకంగా మీకు ప్రైమరీ హెల్త్ సెంటర్, 6 పడకల ప్రైమరీ హెల్త్ సెంటర్ సంక్రాంతి లోపే ఇనాగ్రేట్ చేయబోతున్నాం. 17 మంది సిబ్బంది, డ్రగ్స్ సంక్రాంతి లోపు ఇనాగ్రేషన్. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాటి ప్రమాణాలతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత అనేది మాది అని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కోరితే ప్రతి దాని మీద రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు స్పందిస్తూ తగిన ఆదేశాలు ప్రతి అధికారికి, ప్రతి శాఖకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా స్పీకర్స్ అక్బర్ ఖాన్ కానీ, విష్ణుయే కానీ, లక్ష్మీయే కానీ, అయ్యప్పనే కానీ, శ్యామే కానీ వీళ్ళందరూ కూడా రకరకాల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా రేషన్ కార్డులది, బస్సు సౌకర్యము, కాంపౌండ్ వాళ్ళు, ప్లే గ్రౌండ్, ఇవన్నీ అంటే ముఖ్య అంశాలు ప్రజలకు ఏదైతే సంబంధం ఉన్నాయో ప్రతి అంశం పైన ఈ రోజు మంత్రి గారు స్పందించారు. అదే రకంగా మా శాఖకు సంబంధించి మీకు మాటిస్తున్నాము. దానికి తోడు మళ్ళీ మా మంత్రి గారు మాకు అన్నారు, అలా మీరు 108 2 అంబులెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయని చెప్పేసి 108 2 కొత్తగా అంబులెన్స్లు మీకు ఏర్పాటు చేయబోతున్నాము. హాస్పిటల్ రాబోతున్నది కొత్తగా 108 2 అంబులెన్స్లు ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడ కూడా వైద్య సిబ్బంది కొరత లేకుండా జాగ్రత్త పడతామని చెప్పి మీతో మనవి చేస్తూ, ఈరోజు మీ యొక్క సమస్యలు, మీ యొక్క ఆలోచనలు దానిపైన తక్షణమే స్పందించిన సహచర మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కొల్లూరు ప్రాంతం, కొల్లూరు డబుల్ బెడ్రూమ్లు సుమారు 15,000 పైచిలకు ఈ కాలనీ Telangana రాష్ట్రానికి ఆదర్శంగా మారుతుందనే విషయాన్ని విశ్వసిస్తూ మరొకసారి మీరు అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మీరు సొసైటీలో ఏర్పరచుకున్నట్లయితే మీ కష్టాలు నష్టాలు ఆ కమిటీ వాటిని పరిష్కరించే అవకాశం ఉంది. డిసిఓ గారు చెప్పిన దాన్ని బట్టి ఇప్పటికే ప్రత్యేకంగా 18-19 మంది అధికారుల్ని ఇక్కడ పంపించి ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళ ద్వారా ఈ నెలాఖరులోపు చేస్తామని అంటున్నారు. నెలాఖరు దాకా అవసరం లేదు. మీరందరూ సహకరిస్తే వీలైనంత తొందరలో మీ అన్ని టవర్లకు సంబంధించిన కమిటీలు, సొసైటీ కమిటీలు అఫీషియల్ గా గవర్నమెంట్ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉందని ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనా చిన్న చిన్న అంశాలుంటే మీకు మంచి కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. తను గతంలో వరంగల్లో పనిచేశారు. వరంగల్లో పనిచేసినప్పుడు వారు చేసే పనితనాన్ని చూసి ఇప్పుడు ఇక్కడ సంగారెడ్డికి దామన్న గట్టికి తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చోబెట్టుకున్నారు. మంచి కలెక్టరు, మీకు పిలిస్తే పలికే ఆడబిడ్డ. కాబట్టి నాకు చెప్పినా చెప్పకున్నా ఏమైనా మీకు సమస్యలు ఉన్నాయంటే తప్పకుండా కలెక్టర్ గారికో మంత్రి గారికో చెప్తే మీ సమస్యలన్నీ ఇక్కడే పరిష్కారం జరుగుతాయని కూడా మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి నా కుటుంబ సభ్యులకు చెప్తూ, ఆర్టీసీ బస్సుకు సంబంధించి 4 ప్రాంతాలకి బస్సులు అదనంగా కావాలని అడగటం జరిగింది. దాంట్లో ఏంటిది అఫ్జల్గంజి, నాంపల్లి, చార్మినారు, పటాన్చెరు ఈ 4 ప్రాంతాలకి బస్సులు ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది. ఆ శాఖ మంత్రివర్యులు కూడా ఈ రోజు రావాల్సి ఉంది. అనుకోకుండా ఒక దురదృష్టకరమైన సంఘటన ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే కాదు ఎక్కడా జరిగిన ఒక పొద్దున్నే ఒక భయంకరమైన సంఘటన జరిగి ఆర్టీసీ బస్సులో సుమారు 19 మంది కంకర లోడు పడి చనిపోయారు. గౌరవ మంత్రివర్యులు అక్కడికి వెళ్ళిన కారణంగా ఇక్కడికి రాలేకపోయారు. కాబట్టి తప్పకుండా ఆ 4 ప్రాంతాలకు కూడా మరిన్ని బస్సులు డైరెక్ట్ గా రాబోయే వారం 10 రోజుల్లో ఏర్పాటు చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులైన ఈ కాలనీ వాసులందరూ.